5 నిమిషాల్లో 50 ఆరోగ్య చిట్కాలు. ఉదయం 4:30 నిద్ర లేవాలి. రోజుకు 2 సార్లు బ్రష్ చేసుకోవాలి. ఉదయాన్నే గోరువెచ్చని నీరు త్రాగాలి. కొద్దిసేపు ఎండలో నుంచుంటే చాలా మంచిది. ఉదయం టిఫిన్ 8:30 లోపు తినాలి. ఉదయం టిఫిన్తో పాటు పండ్ల రసం కూడా త్రాగాలి. టిఫిన్ తిన్నాక తప్పకుండా పనిచేయాలి. మధ్యాహ్నంలోగా మంచినీరు 2-3 గ్లాసులు తాగాలి. కూల్ డ్రింక్స్ తాగకూడదు. ఫ్రిడ్జ్లో నుండి తీసినవి ఒక గంట తర్వాత తినాలి. మంచినీళ్ళు భోజనానికి 48 నిమిషాల ముందు తాగాలి. భోజనం కింద కూర్చొని తినాలి. వండిన ఆహారం 40 నిమిషాల లోపు తినాలి. మధ్యాహ్నం 12 నుండి 1:15 లోపు ఆహారాన్ని తీసుకోవాలి. ఆహారాన్ని బాగా నమిలి మింగాలి. మధ్యాహ్నం కూరల్లో వాము పొడి వాడాలి. మధ్యాహ్నం భోజనం నిండుగా తినాలి. మధ్యాహ్నం భోజనం తర్వాత మజ్జిగ త్రాగాలి. మధ్యాహ్నం భోజనం తర్వాత విశ్రాంతి తీసుకోవాలి. భోజనం తర్వాత వజ్రాసనం 5 నుండి 10 నిమిషాలు వేయాలి. ఐస్ క్రీమ్స్ ఎప్పుడూ తినకూడదు. మధ్యాహ్నం 3 గంటల సమయంలో టీ తాగటం మంచిది. 4 గంటలకు ఆకుకూరల సలాడ్ను తీసుకోవాలి. రాత్రి భోజనం సూర్యాస్తమయం లోపు చేయాలి. రాత్రిపూట చాలా తక్కువగా తినాలి. రాత్రి భోజనం తర్వాత 1 కిలోమీటర్ వరకు నడవాలి. రాత్రి భోజనం తర్వాత గంటకు పాలు తాగాలి. రాత్రిపూట లస్సీ, మజ్జిగ త్రాగకూడదు. రాత్రిపూట పుల్లని పండ్లను తినకూడదు. రాత్రి 9 నుండి 10 గంటల లోపు పడుకోవాలి. రాత్రిపూట సలాడ్ తినకూడదు. పంచదార, మైదా, గండ ఉప్పు తక్కువ వాడాలి. విదేశీ ఆహారంను ఎప్పుడూ కొనరాదు. ప్రతిరోజు నాలుకను శుభ్రపరచుకోవాలి. కొబ్బరి నీళ్లను ఎక్కువగా తీసుకుంటే మంచిది. పాలలో పసుపు వేసి మరిగించి త్రాగితే క్యాన్సర్ రాదు. ఆయుర్వేద వైద్యం ఒంటికి చాలా మంచిది. అక్టోబర్ నుండి మార్చి వరకు చలికాలంలో వెండి, బంగారు పాత్రలోని నీరు త్రాగాలి. వర్షాకాలంలో అంటే జూన్ నుండి సెప్టెంబర్ వరకు రాగి పాత్రలో నీరు తాగాలి. మార్చి నుండి జూన్ అంటే ఎండాకాలంలో మట్టి పాత్రలో నీరు ఎప్పుడూ తాగాలి. మట్టి కుండలో ఉండేటి చల్లటి మజ్జిగను తీసుకోవటం మంచిది. కూల్ డ్రింక్స్ అస్సలు తినకూడదు. ఐస్ క్రీమ్స్ తినకూడదు. ఎండాకాలంలో తలపై ఏదైనా మెత్తటి కాటన్ గుడ్డను కట్టుకొని తిరగటం మంచిది.
సాయంత్రం సమయాల్లో కాళ్ళపై కొబ్బరి నూనెను రాసుకుంటే చాలా మంచిది. కళ్ళపై కీరాదోస ముక్కలను పెట్టుకుంటే మంచిది. ఎండాకాలంలో చికెన్ తినకుండా ఉంటే మేలు. నూనెలో వేయించిన ఆహార పదార్థాలకు దూరంగా ఉంటే మంచిది. శరీరంలో వేడి తగ్గటం కోసం సబ్జా గింజలను నీళ్ళల్లో కలిపి తీసుకోవటం మంచిది. ఏదైనా సమస్య ఉందనే సందేహం ఉంటే వెంటనే పరీక్షలు చేయించుకోవడం మంచిది. తగిన వ్యాయామాలు, ఎక్సర్సైజులు చేయటం చాలా మంచిది. Thank you for watching. Please subscribe.